ఒక మగవాడి జీవితంలో ముఖ్యమైనవి రెండే రెండు. ఒకటి ఇల్లు, రెండవది ఇల్లాలు.
ఇల్లాలు ఎలాగో ఉంది సార్. తొందరలో చిన్న స్థలం కొనుక్కుంటున్నాను, ఇల్లు కూడా కట్టుకుంటున్నాను.
సంతోషం. ఈ రెండూ సాధించిన వాడి జీవితం స్వర్గం. అప్పుడప్పుడు మనం సాధించవలసిన మర్చిపోయినప్పుడు మనల్ని సాధించేదే ఇల్లాలు. మళ్ళీ మాట్లాడతాను.
నమస్తే సార్.
చెప్పు.
ఇంతసేపు ఫోన్ ఎత్తలేదే?
పనిలో ఉన్నానే. ఏంటి పని?
మీతోనే పనుంది, ఇంటికి రండి.
బిజీగా ఉన్నాను.
నాకన్నా మీకు పని ముఖ్యమా? అసలు నేను మనిషిలా కనిపిస్తున్నానా లేదా మీకు?
నువ్వు మనిషివో కాదో నీకు అనుమానం వచ్చిందా? అయితే అనుమానించాల్సిందే. ఎందుకే పని ఏంటో చెప్పు.
అది అది నాకు సిగ్గేస్తుందబ్బా.
సిగ్గుపడుతున్నావా? అంత సిగ్గుపడి పని చేసావే?
అది ఫోన్లో చెప్పేది కాదా?
చెప్పకపోతే నాకు అర్థం కాదాయే. కొంపదీసి కడుపు దగ్గర ఉన్నావా?
చీచి, అదేం కాదు, మీరు రండి. మీరు మాత్రమే చేయగల పని, కాస్త తొందరగా రండి.
ఇంత రొమాంటిక్గా చెప్తే రాక చేస్తానా? వస్తాను. వంట నువ్వు నేర్చుకోవచ్చు కదా, నా బాగా తీసి వస్తున్నావు.
ఈ టమాటాలు వేయండి, పప్పులోకి బాగుంటాయి.
టమాటా పప్పులో టమాటాలు వేయక వంకాయలు వేస్తారా? టెంకాయ మొహందానా? మన పెళ్ళి పదేళ్ళు అయింది. బట్టలు ఉతకడం, గిన్నెలు తోమడం దగ్గరించి అన్నీ నేనే చేస్తున్నాను. అసలు నీ పుట్టింట్లో ఏం తెలుసుకోలేదు నువ్వు?
మా పుట్టింట్లో నేను కాలు కూడా కింద పెట్టేదాన్ని కాదు. మా ఇంటి నిండా నౌకర్లు ఉండేవాళ్ళు. అంటే ఎలాగో మా నాన్న చేసేవాడు.
మరి మీ అమ్మ ఏం చేసేది?
నేను ఎలా మీకు వంటలో సలహాలు ఇస్తున్నానో మా అమ్మ కూడా మా నాన్నకు అలాగే సలహాలు ఇచ్చేది.
అది సంగతి. అంతా మీ అమ్మగారి పెంపకం అన్నమాట.
నిన్ను చేసుకున్న నా జీవితం నాశనమైంది.
ఏం రోగం? నేను వంట చేసి పెడితే కుంభాలు కుంభాలు మిగుతున్నావుగా.
తిండి ఒకటేనా? మనకు పెళ్ళై పదేళ్ళైంది, ఇంతవరకు సొంత ఇల్లు కూడా లేదు.
ఇల్లే కదా కట్టుకుందాం. మనకి అపార్ట్మెంట్ వద్దు, ఒక సొంత స్థలం తీసుకుని వాస్తు ప్రకారం ఇల్లు కట్టుకుందాం.
పదేళ్ల నుంచి ఇదే మాట చెప్తున్నావు, నీ వల్ల కాదు. మా బాబాయ్ స్థలాలు అమ్ముతుంటాడు, కొంటుంటాడు. ఆయనను పిలిపిస్తా, నువ్వు డబ్బు రెడీ చేసుకో.
బాబాయ్ వాడెవడు?
ఇంకెవరు, నేనే. ఇరవై ఏళ్ళుగా స్థలాలు కొనుగోలు అమ్మకాలు చేస్తున్నా. సిటీలో నా అంత నిజాయితీపరుడు ఎవ్వరూ ఉండరు.
నువ్వు నాకు చాలా కాలంగా తెలుసు. ఇక్కడ అమ్మేది నా స్థలమే. మియాపూర్లో స్థలాలకి ఎంత భవిష్యత్తు ఉంటుంది, ఫ్యూచర్లో దాని డిమాండ్ ఎంత ఉంటుందో నీకు తెలుసు కదా. ఇది బంగారంతో సమానం. ముందు నువ్వు అడ్వాన్స్ నాకు ఇచ్చేస్తే రిజిస్ట్రేషన్ అయ్యేలోపు మిగతా డబ్బు రెడీ చేసుకుందువు. కానీ ఇదిగో లేట్ అయితే నేను గ్యారంటీ ఇవ్వలేనయో ఎవరో ఒకరు దీన్ని ఎగరేసుకొని పోతారు. తర్వాత బాధపడి ప్రయాణం మనకు.
అయ్యో అలా అనకండి, ఇప్పుడు అడ్వాన్స్ ఇస్తాను. సంతోషంగా తీసుకోండి. ఈ నగరంలో స్థలం ఉంటే చాలు సార్, ఏదో చిన్న ఇల్లు కట్టుకుంటే రెంట్ బాధ తప్పుతుందని ఆశ. లిటిగేషన్లు ఏమి ఉండవు కదా?
అన్నన్నన్నన్న ఎంత మాట ఎంత మాట. డబ్బు ముఖ్యం కాదు, మాట ముఖ్యం. నిజాయితీగా బతకడం చాలా ముఖ్యం. ఇక నీ పని అయిపోయినట్టు. అదే తొందరలో రిజిస్ట్రేషన్ పెట్టుకుందాము అని అంటున్నాను.
ఒరిజినల్ డాక్యుమెంట్లు ఎప్పుడు తీసుకొస్తే అప్పుడు రిజిస్ట్రేషన్ పెట్టుకుందాం సార్.
అలాగే నువ్వు నీ పని చూసుకో, మిగిలిన వ్యవహారాలు నేను చూసుకుంటాగా.
అలాగే సార్.
వీడొకడు వరస్ట్ ఫెలో. బాబురావు బాగున్నావా?
నువ్వు ఉన్న ఊరిలో నువ్వు ఒక్కడే బాగుంటావు, ఇంకెవ్వరు బాగుండరు.
ఏంటి ఇలా వచ్చావు?
వచ్చేటట్టు చేస్తాను, రాక చేస్తానా నీ చేతులు ఇరుక్కున్నాను. లిటిగేషన్ ఉన్న స్థలాన్ని అడ్వాన్స్ గా లక్ష లక్షలు నా దగ్గర గుంజావు. దానికి క్లియర్ గా రిజిస్ట్రేషన్ కూడా లేదు. నా అడ్వాన్స్ నాకు తిరిగి ఇచ్చేయి.
ఇస్తాను లేవయ్యా, తెగ గింజుకుంటున్నావు, ఓ కంగారు పడిపోతున్నావు. నీ డబ్బు ఎక్కడికి పోతుంది? నీ దగ్గర ఒకటి, నా దగ్గర ఒకటే.
ఈ కబుర్లు నా దగ్గర వద్దయ్యా, నా డబ్బులు నాకు ఇచ్చేయి.
అబ్బా ఇప్పటికిప్పుడు ఇవ్వమంటే ఎలాగయ్యా?
నా అడ్వాన్స్ నాకు ఇస్తావా లేదా నా చేతనే నేను చేసుకోమంటావా?
అయితే ఏం చేస్తావు, చంపేస్తావా?
నిన్ను చంపినా పర్లేదు, ఒకే స్థలం చూపించి ఎంతమంది దగ్గర అడ్వాన్స్ గుంజుతావయ్యా నువ్వు?
చంపేవయ్యా చంపే, నా పీడ పోతుంది, నా దరిద్రం పోతుంది. నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నన్ను చంపే, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా. అయినా నన్ను చంపితే నీకు డబ్బు ఎలా వస్తుందయ్యా?
ఓరి దరిద్రుడా, నీతో ఎలా చావాలరా? నీ దగ్గర నుంచి డబ్బులు ఎలా వసూలు చేసుకోవాలరా?
అలా అన్నా పద్ధతిగా ఉంది. ముళ్ళ మీద గుడ్డేశావు, ముళ్ళు గుచ్చుకోకూడదు, గుడ్డ చిరక్కుండా దాన్ని జాగ్రత్తగా లాక్కోవాలి, అది పద్ధతి. ఆ ఇదిగో ఏడవకు, ఓ చోట డబ్బు రావాల్సింది, ఆ అడ్వాన్స్ రాగానే నీ పైసలు నీకు కొట్టేస్తా అంతే.
నేను కాకుండా నిన్ను నమ్మి ఈ ఊర్లో నీకు డబ్బులు ఇచ్చి పిచ్చోళ్ళు ఇంకా ఉన్నారా?
అమ్మాయి, ఎంత కాదన్నా మనం మనం బంధువులం. ఇక్కడ నా స్థలం మీకే అమ్ముతాను. డబ్బు ముఖ్యం కాదు, మాట ముఖ్యం.
చాలా thanks బాబాయ్.
అది
మంచి సెంటర్లో స్థలం, మంచి ఫీచర్స్ ఉన్న ఏరియా, ఎందుకు అమ్ముతున్నావు?
అల్లుడు, నేను స్థలాలు అమ్మటం కొనడం వృత్తిగా పెట్టుకున్నాను. ఎక్కువ డబ్బుకి ఎక్కువ లాభాలకు అమ్మను. నూటికి నూట తొంభై శాతం నిజాయితీగా ఉంటాను. ఆ నిజాయితీలోనే మనిషికి గుర్తింపు, గౌరవం ఉంటుంది. అవునా కాదా?
ఇంకేంటండి ఆలోచిస్తున్నారు? మా బాబాయ్ చాలా తక్కువ ధరకే స్థలం అమ్ముతానంటున్నాడుగా. మనకంటూ చాలా అందమైన ఇల్లు నిర్మించుకోవచ్చు. ముందు అడ్వాన్స్ ఇచ్చేయండి.
అలాగే, నీ మాట నేను ఎప్పుడు కాదన్నాను? అందులోనూ మీ బాబాయ్ మాట కాదంటారా? రేపు మీరు ఆఫీస్కి రండి, వస్తూ వస్తూ ఒరిజినల్ డాక్యుమెంట్స్ పట్టుకురండి, చూసి అడ్వాన్స్ ఇచ్చేస్తాను. తొందరలో రిజిస్ట్రేషన్ పెట్టుకుందాం.
అలాగే అల్లుడు, నీ మాట నేను ఎప్పుడైనా కాదన్నానా?
వీడి మాటలు, వీడి ఓవర్ యాక్షన్ చూస్తుంటే అనుమానంగా ఉంది. మొత్తం పేపర్లు ఇవేనా, ఇంకేమైనా ఉన్నాయా?
అన్ని పేపర్లు ఉన్నాయి అల్లుడు. నేను మోసం చేసే మనిషిని కాదు. అందులో మనం మనం బంధువులం, మనందరిది బరంపురం.
ఏంటండి మీరు మా బాబాయ్ని అనుమానిస్తున్నారా?
అనుమానించడం కాదే, జాగ్రత్త తీసుకుంటున్నారు ముందు జాగ్రత్తలు. అందులోనూ ఇలా స్థలాలకు సంబంధించిన లీగల్ కేసులు చాలా వస్తుంటాయి. రండి బాబురావు గారు.
నమస్కారం సార్.
ఈ బాబురావు గారు నా క్లయింట్. ఈయన దగ్గర ఒక అతను తన స్థలాన్ని చూపించి అడ్వాన్స్ తీసుకున్నాడు. అదే స్థలాన్ని ఇంకో ఇద్దరికి కూడా చూపించి బోల్డ్ అడ్వాన్స్ తీసుకున్నాడు. ఇలా ఎంతమంది దగ్గర లక్ష లక్షలు అడ్వాన్స్ తీసుకుని మోసం చేశాడో మాకు తెలియదు. లక్షలకు లక్ష అడ్వాన్స్ ఇచ్చి ఈయన ఇరుక్కుపోయాడు. రా శంకర్, సమయానికి వచ్చావు.
సార్ నమస్తే.
నమస్తే. ఇతను కూడా ఇదే స్థలానికి లక్ష లక్షలు అడ్వాన్స్ ఇచ్చి మోసపోయాడు. తిరిగి డబ్బులు అడిగితే రివర్స్ కేసు పెట్టి వేధిస్తున్నాడు. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి మావయ్య?
సార్ భలే వాళ్ళని అడిగారు, అసలు మోసం చేసేదే ఈయన.
అది కాదు అల్లుడు,
ఇలా ఎంతమంది మోసం చేస్తావు? నేను నిన్ను నమ్మాను అనుకుంటున్నావా? బంధువుని నా భార్య నిన్ను నమ్మిందేమో, నేను నిన్ను నమ్మలేదు. నీ చరిత్ర మొత్తం నాకు తెలుసు. నీ గురించి మొత్తం ఎంక్వైరీ చేశా. నీ పాపం పండింది. నీ చీటింగ్ కేసులన్నీ మొత్తం నా దగ్గరికి వచ్చాయి.
సార్, మంచి స్థలం నమ్మించి మోసం చేశాడు. రూపాయి రూపాయి కూడబెట్టిన డబ్బులు వీడు బొందం వేసేసాను. మీరే కాపాడాలి.
బాబాయ్, నువ్వు ఇలా మోసం చేస్తున్నావా?
వీళ్ళని ముంచినట్టే మనల్ని కూడా ముంచాలని ట్రై చేశాడు. అడ్డంగా బుక్ అయిపోయాడు.
అడ్వాన్స్ ఇస్తానని ఆఫీసుకు పిలిపించి మోసం చేసేవాడు ఇంతకింత అనుభవించేట్టు చేస్తాను.
వెళ్ళిపో.
వెళ్తాను, కోర్టును తేల్చుకుంటాను.
నేను కోర్టులో చేసుకుంటాను. నువ్వు చేసిన మోసాలకి ఇంతకింత శిక్ష పడేలా చేస్తాను.
తప్పకా.
మీరేం భయపడకండి. వాడిని ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగించినా సరే మీరు కట్టిన డబ్బుల్ని వడ్డీతో సహా వసూలు చేసి మీకు ఇప్పిస్తాను.
ఓకే, నమస్తే sir.
నమస్తే sir.
Thank you sir.
Thank you sir.
Welcome.
అమ్మో, కొద్దిలో తప్పించుకున్నాం, లేకపోతే నిండా మునిగే వాళ్ళం.
మనలాంటి మధ్యతరగతి వాళ్ళం జీవితంలో ఒక్కసారే ఇల్లు స్థలాలు కొనగలం. ఇలాంటి మోసగాళ్ళ వల్ల చిక్కితే జీవితంలో బాధపడాల్సి ఉంటుంది. స్థలాలు ఇల్లు కొనేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి.